నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ విన్న తర్వాత చాలామంది హిందువుల్లో నేను ఊహించిన స్పందన కంటే కూడా భిన్నమైన స్పందన వస్తుంది. ఇప్పటికే ఆ వార్త మీ అందరూ మీడియా ఛానల్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా చాలామంది తెలుసుకున్నారు. అదే ప్రపంచ ప్రఖ్యాత Tirumala తిరుపతి దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదం ఏదైతే ఉందో, అంతటి పరమ పవిత్రమైన Tirumala తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో వాడుతున్న నెయ్యిలో కల్తీ జరిగింది. ఆ కల్తీ కూడా ఎలా జరిగింది అంటే జంతు కొవ్వులు. అందులో మీరు ఆ రిపోర్ట్ కనుక ఒక్కసారి చూడండి. చూస్తున్నారుగా ఫారెన్ ఫ్యాక్ట్స్ ఏమున్నాయో దీనిలో. బీఫ్ టాలో అంటే ఇది గొడ్డు మాంసానికి సంబంధించిన పదార్థాలు, అవశేషాలు అని చెప్పొచ్చు. అదేవిధంగా దాని కింద లార్డ్ అని చెప్పేసి ఉంది. ఇందులో జంతువుల యొక్క పొట్ట భాగానికి సంబంధించిన కొవ్వు పదార్థాలు, అది మరీ పర్టికులర్గా చెప్పాలి అంటే పందికి సంబంధించినది అన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే ఈ వార్త బయటకు వచ్చిన కాడి నుంచి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కొంతమంది ఏమంటారంటే ఇలాంటివి చెప్పడం చాలా తప్పు, దీనివల్ల భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి. అరే, ఆడు నెయ్యిలో కలిపేసి నెయ్యిని కల్తీ చేసి మన క్షేత్ర పవిత్రతని, తరతరాల నుంచి వస్తున్న ఆ ప్రాశస్త్యాన్ని దెబ్బతీస్తున్నప్పుడు, పవిత్రతని దెబ్బ తీసేసినప్పుడు మీకు ఎక్కడ బాధ అనిపించలేదు. ఈ నిజాన్ని బయట పెట్టినప్పుడు మాత్రం ఇది చాలా తప్పు, మనోభావాలు దెబ్బతింటే అంటున్నారా? అంటే నిజాలు తెలుసుకుని సరి చేసుకుంటే ఇంకా భవిష్యత్తులో ఈ మనోభావాలు దెబ్బ తినకుండా ఉంటాయి. కానీ ఇదే తప్పుని బయట పెడితే ఎక్కడ బాధపడతారో అని చెప్పి ఆ తప్పునే కొనసాగించుకుంటూ వెళితే ఇది మరి భక్తుల్ని మోసం చేయటం కదా. భక్తుల్ని కాదు, సాక్షాత్తు భగవంతుడిని మోసం చేయటం కదా. కాబట్టి ఫస్ట్ భక్తులు ఈ విధంగా ఆలోచించడం మానేయండి. జరగకూడని తప్పు జరిగింది. ఎందుకంటే 5 సంవత్సరాల క్రితం మనం చేసిన ఒక తప్పు, మతోన్మాదం నెత్తికెక్కేసిన మతస్థుడని తెలిసి కూడా ఒక అన్య మతస్థుడిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం మనం. ఇక్కడ చాలా మంది కల్తీ గురించి, కల్తీ కారణంగా వచ్చిన కమిషన్ల గురించి బాధపడిపోతున్నారు. అసలు మ్యాటర్ అది కానే కాదు. ఇక్కడ మనం పట్టించుకోవాల్సింది ఏంటో తెలుసా? Tirumala తిరుపతి దేవస్థానం పట్ల ఎటువంటి విశ్వాసం లేని వ్యక్తి, హిందూ ధర్మం పట్ల తీవ్రమైన విద్వేషం కలిగిన వ్యక్తి ఏ విధంగా చేస్తాడో, క్షేత్రాన్ని పాడు చేయడానికి ఎన్నెన్ని ప్రయత్నాలు చేస్తాడో ఆ ప్రయత్నాలే ఇక్కడ కూడా జరుగుతున్నాయి, జరిగాయి. ఇందుకు కారణం ఒకటే, మతోన్మాదం. ఫస్ట్ ఆ యాంగిల్లో ఆలోచించడం మొదలు పెడితే మాత్రమే హిందువులకి ఇప్పటికైనా బుద్ధి వచ్చినట్లుగా మనం భావించగలుగుతాం. లేదు అలా కాకుండా ఈ పార్టీ మీద వ్యతిరేకత, లేకపోతే ఇంకో పార్టీ మీద ప్రేమ, ఈ కులమోడి మీద ద్వేషం, ఆ కులమోడి మీద ప్రేమ అన్నట్లుగా ఆలోచించారంటే మాత్రం గుర్తుపెట్టుకోండి, ధర్మానికి మనకు మించిన ద్రోహం చేస్తున్న వాళ్ళు మరొకళ్ళు ఉండరు. ఈ లడ్డూ గురించి, కల్తీల గురించి ఎంతకంటే ఎక్కువగా మనం పెద్ద మాట్లాడుకోవాల్సింది ఏంలా. ఎందుకంటే 2023వ సంవత్సరం దాకా కర్ణాటకకి సంబంధించిన గవర్నమెంట్ డైరీ ఏదైతే ఉందో, నందిని డైరీ, కేఎంఎఫ్ వాళ్ళది, వాళ్ళే ఈ నేతిని సప్లై చేస్తూ ఉన్నారు. వాళ్ళు సప్లై చేస్తున్నప్పుడు వరకు ఎటువంటి కంప్లైంట్స్ లేవు, ఏం లేవు. అలాంటి సడన్ గా వాళ్ళని తీసి వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏమన్నంటే కేజీ 320 రూపాయలకి వీళ్ళు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు అంటారు. సుబ్బారెడ్డి కూడా మాట్లాడుతూ నిన్న ఏదో ఛాలెంజ్లు చేశాడు, ఆ ఛాలెంజ్ గురించి కూడా మాట్లాడతాం. అసలు నాకు అర్థం కానిది ఏంటంటే 25 రూపాయలకు అమ్ముతున్న లడ్డూని మేము నాణ్యత పెంచుతున్నాము అని చెప్పేసి కబుర్లు చెప్పి 50 రూపాయలకు పెంచిన సుబ్బారెడ్డి, నువ్వు నేతిని మాత్రం తక్కువ రేటుకి ఇస్తున్నాడని చెప్పి ఎవరు పడితే ఆడి దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? నువ్వు నెయ్యి రేటుని తగ్గించి తీసుకుంటున్నప్పుడు టెండర్ని, మరి లడ్డూ రేటుని ఎందుకు పెంచావు? ఈ ప్రశ్న కూడా సమాధానం చెప్పగలవా? అలాగే నువ్వు చైర్మన్ గా ఉన్న కాలంలో నువ్వు పాలక మండలి సదస్సు జరుగుతూ ఉంటే, పాలక మండలి సమావేశం జరుగుతూ ఉంటే తోమాల టికెట్ ఎంత? 240, why can't we make it 20,000 అని చెప్పేసి గాలి మాటలు ఏవైతే మాట్లాడావో, భక్తుల డబ్బుల్ని అడ్డగోలుగా దోచుకోవటానికి ఏవైతే ప్రణాళికలు చేసావో అవన్నీ ప్రజలు మర్చిపోయారనుకున్నావా? కొండపైకి వెళ్ళటానికి అలిపిరి దగ్గర టోల్ గేటు 15 రూపాయలుంటే దాన్ని 50 రూపాయలకి పెంచిన రేటు మర్చిపోయారనుకున్నావా? అలాగే అద్దె గదుల్ని 100 రూపాయలది 500, 500ది 2000 రూపాయలకి పెంచింది ప్రజలు మర్చిపోయారనుకున్నావా? ప్రజల్ని అడ్డగోలుగా దోచుకోవటానికి, ముఖ్యంగా హిందూ బంధువుల్ని అడ్డగోలుగా దోచుకోవటానికి నీ ప్రభుత్వం అండ చూసుకుని నువ్వు పాలక మండలి చైర్మన్ గా ఉండి చేసిన అరాచకాలన్నింటినీ ఎవడో మర్చిపోలా. ఈ రోజు నువ్వు వచ్చే శుద్ధపోసలాగా ట్వీట్లు పెట్టేసి స్టేట్మెంట్లు ఇచ్చేస్తానంటే ఇక్కడ ఎవడు చూస్తూ కూర్చోటానికి సిద్ధంగా లేరు. ఒక్కసారి సుబ్బారెడ్డి ఎక్స్ చైర్మన్ పెట్టిన ట్వీట్ ఏంటో ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, దివ్యక్షేత్రం Tirumala పవిత్రతను, వందల కోట్ల మంది హిందువుల విశ్వాసాలను chandrababu naidu దారుణంగా దెబ్బతీసి పెద్ద పాపమే చేశాడు. Tirumala ప్రసాదంపై Chandrababu చేసిన వ్యాఖ్యలు అత్యంత దుర్మార్గం. మనిషి పుట్టుక పుట్టిన వాడెవ్వరూ కూడా ఇలాంటి మాటలు మాట్లాడరు, ఇలాంటి ఆరోపణలు చేయరు. రాజకీయ లబ్ధి కోసం ఎంతటి నీచానికైనా Chandrababu వెనుకాడడని మరోమారు నిరూపితమయ్యింది. భక్తుల విశ్వాసాన్ని బలపరిచేందుకు Tirumala ప్రసాదం విషయంలో నేను నా కుటుంబం ఆ దేవదేవుని సాక్షిగా ప్రమాణానికి సిద్ధంగా ఉన్నాం. Chandrababu కూడా తన కుటుంబంతో ప్రమాణానికి సిద్ధమా? బాగుందబ్బాయి సుబ్బారెడ్డి, నువ్వు ఛాలెంజ్ చేయటం బాగుంది, కానీ ఇక్కడ ఒక్క విషయం ప్రతి హిందువు ఆలోచించాలి. సాక్షాత్తు ఆ దేవదేవుణ్ణి మోసం చేసిన ఈ సుబ్బారెడ్డి అంటే కాంట్రాక్టర్ల పేరుతోటి ఎవరికో దోచిపెట్టి కల్తీ నాసిరకం సరుకుని తెప్పించి మోసం చేసిన ఈ సుబ్బారెడ్డి తను చేసే ప్రమాణానికి కట్టుబడి ఉంటాడా? లేకపోతే తనకు ఆ ప్రమాణం పట్ల విశ్వాసం ఉంటుందనుకుంటున్నారా? అలాగే సుబ్బారెడ్డి తన భార్య కలిసి జగన్మోహన్ రెడ్డిని కొండపైన సాక్షాత్తు శ్రీవారి ఆస్థాన మండపంలో నిలబడి జగన్ రెడ్డి రక్షక గోవిందా అంటూ చెప్పిన ఆ డైలాగ్ మా చెవుల నుంచి పోయిందనుకుంటున్నావా? ఇలాంటి మీరు చేసే ప్రమాణాలని, మీరు చేస్తానని చెప్తున్న ప్రమాణాల తాలూకు ఛాలెంజ్ల్ని, మీరు కొట్టే తొడల్ని చూసి మేము వణికిపోతాం అనుకున్నావా? అంత లేదు రాజా, నీకంత లేదు, నీ నాయకుడికి అంత లేదు. నీ హయాంలో జరిగిన మోసాలకి వన్ ఆఫ్ the సాక్షి నేను కూడా.
ఎందుకంటే గత 5 ఏళ్ల నుంచి Tirumala తిరుపతి దేవస్థానాన్ని మీ నుంచి కాపాడుకోవటానికి, మీ క్రైస్తవ మాఫియా నుంచి కాపాడుకోవటానికి ఎన్ని తిప్పలు పడ్డానో, ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు, నా బృందానికి తెలుసు. అయితే ఇంత కష్టపడి ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు కొంతమంది వచ్చేసి, ఇదిగో నేను గతంలో chandrababu naidu సీఎం అయిన తర్వాత కలిసి వచ్చిన ఫొటోస్ పెడుతూ, ఇదిగో chandrababu naidu ఇతను గురువు అది ఇదంటే ఏంటో పోస్టులు పెడుతున్నారు. ఎవరో పెట్టే బ్యాచ్ అంతా కూడా ఈ 5 రూపాయలు పేటిఎం గళ్ళే అయి ఉంటాడు, పెట్టుకోండి, ఏం పర్వాలేదు. కానీ మీకు తెలియాల్సింది ఏంటో తెలుసా? ఒక్కసారి స్క్రీన్ షాట్స్ చూడండి. ఈ పోస్ట్ చూస్తున్నారు కదా, జూలై 3వ తారీఖు పోస్ట్ ఇది. Save Tirumala continues, get ready మిత్రో. మారింది పార్టీ ప్రభుత్వం అంతే, రాజకీయం కాదు, హిందువుల బ్రతుకు అంతకంటే కాదు. నా క్లారిటీ నాకుంది. నాకు ప్రభుత్వం ఇంపార్టెంట్ కాదు, నాకు క్షేత్రం ఇంపార్టెంట్. నాకు ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళకి నేను ప్రతిపక్షం. ఈరోజు chandrababu naidu ఉంటే chandrababu naidu గారికి నేను ప్రతిపక్షాన్నే. కారణం ఏంటంటే chandrababu naidu గారు క్షేత్రాన్ని బాగు చేయడానికి నిర్ణయాలు తీసుకుంటారేమో అన్న ఉద్దేశంతో కలిసి నా సమస్యలు నేను తెలియజేసి వచ్చా క్షేత్రానికి సంబంధించి. కావాలంటే ఒక్కసారి పోస్ట్ కూడా చూడండి. జూలై 10వ తారీఖున టీటీడీ ఈగో గారు మార్పులు తేవాలంటే ముందు లోపాలు తెలుసుకోవాలి కదా, సేవ చేస్తారని ఈవో పదవిస్తే ఎందుకో మరి కొమ్ములు వచ్చినట్లు చేస్తున్నారు ఎవరికి వారే. ఇది గవర్నమెంట్ మారిన తర్వాత కొత్త ఈవోని నేను ప్రశ్నించిన పోస్టు. ఇది మాత్రమే కాదు, అక్కడికి వెళ్లి చేసిన పోరాటాల గురించి, అంటే ప్రభుత్వం మారిన తర్వాత కళ్ళున్నోళ్ళు, బుర్రున్నోళ్ళు, బుద్ధున్నోళ్ళు నా ఐడి చెక్ చేసుకున్నా, మన యూట్యూబ్ ఛానల్ చెక్ చేసుకున్నా అందరికీ తెలుస్తుంది. కావాలంటే ఫేస్బుక్లో కుమార్ హిందూ అని ఐడి చెక్ చేసుకోండి, లేకపోతే యూట్యూబ్లో హిందూ జనశక్తి అనే ఛానల్ చెక్ చేసుకోండి. నాకు క్షేత్రం ఇంపార్టెంట్, దానికంటే ధర్మం ఇంపార్టెంట్, వ్యక్తులు కాదరా. అండ్ మోరోవర్ ఈ రోజున మీరు లడ్డు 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 అని చెప్పేసి లడ్డు గురించి గొడవ చేస్తున్నారు కదా, ఆ లడ్డు నాణ్యత గురించి నేనేం మాట్లాడానో ఒకసారి చూడండి. సీఎంని కలిసి వచ్చిన తర్వాత జూలై 17న సీఎంని కలిసి వచ్చాను, జూలై 19న పోస్ట్ పెట్టాను. Tirumala సమస్యలపై ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారిని కలిసి నివేదిక సమర్పించడమైంది. తక్షణమే అధికారులకు తగు సూచనలు ఇచ్చి మార్పు కోసం ఆదేశాలు చేశారు. అతి త్వరలో మార్పు వస్తుందని ఆశిస్తున్నాం. హిందూ సంఘాల సూచనలను పరిగణలోకి తీసుకుని స్పందించిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ జూలై 19న పోస్ట్ చేశా. ఈ టెస్ట్ రిపోర్ట్కి ఇచ్చిన ఆదేశాలు జూలై 17న, జూలై 24న టెస్ట్ రిపోర్ట్స్ వచ్చేసాయి. కావాలంటే జూలై 20వ తారీఖు పేపర్లో వచ్చింది చూడండి. లడ్డూల నాణ్యతపై టీటీడీ దృష్టి. చూశారు కదా ఈ పోస్టు జూలై 20వ తారీఖున. అంటే ఈ మార్పు రావటం వెనకాల, తేవటం వెనకాల నేను ముఖ్యమంత్రి గారిని కలిసి వచ్చిన తర్వాత జరిగినదే. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి, టీటీడీ చైర్మన్ ని నియమించే అధికారం కలిగిన వ్యక్తి కాబట్టి, నేరుగా టీటీడీని నియంత్రించగలిగిన వ్యక్తి కాబట్టి ఆయన్ని కలిసి నేను విజ్ఞాపన ఇచ్చి రావటం జరిగింది. ఈ రాష్ట్ర పౌరుడిగా లేదంటే ఒక స్వామి భక్తుడిగా రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిస్తే ఇక ఆ పార్టీకి అంటగట్టేస్తారా? అఫ్ కోర్స్ ఒకవేళ నేను కలవాల్సి వస్తే 2 సార్లు కాదు 22 సార్లు కలుస్తా. గతంలో కూడా ముఖ్యమంత్రిని కలవటానికి ప్రయత్నం చేశాం, కానీ మీ 5 ఏళ్లు పాలించిన ఆ క్రైస్తవ సీఎం, పరదాల మాటం తిరిగిన ఆ సీఎం 5 ఏళ్లలో నాకు ఎప్పుడు అపాయింట్మెంట్ ఇయ్యలా, కానీ ఈ రోజున్న సీఎం హిందూ సంఘాల మాటలు తీసుకుంటున్నాడు పరిగణలోకి. కాబట్టి ఆయన్ని కలిశాను, ఇచ్చాను, వచ్చాను. ఇంకా అవసరమైతే సమస్యలు ఉన్నప్పుడు మరొకసారి అవకాశం కుదిరితే మళ్ళీ కలుస్తా, మళ్ళీ మళ్ళీ కలుస్తా. ఎందుకంటే ఎవరో ఒకళ్ళు కలిసి సమస్యలను అలాంటి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళకపోతే ఆ సమస్యలు ఎప్పటికీ సమస్యలుగానే ఉంటాయి. అంతేకాదు, అన్యమత ఉద్యోగస్తుల గురించి ఫిర్యాదు చేసింది కూడా ప్రత్యక్షంగా కలిసి నేను, దాని మీద కూడా త్వరలోనే ఫలితాలు వస్తే ఎదురు చూస్తా కూర్చోండి. అన్ని ఓవర్ నైట్ అయిపోకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ప్రతిదీ జరిగి తీరుతుంది. అలా జరగటం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. అది నా స్థాయి, అది నా శక్తి, అది నా కమిట్మెంట్ అన్నిటికీ మించి. కాబట్టి నా గురించి నోటికొచ్చినట్లు వాగే వాళ్ళందరికీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, లలిత్ కుమార్ బ్రతికితే ధర్మం కోసం, చస్తే ధర్మం కోసమే అవుతుంది. ఈ మధ్యలో ఎవరినైనా కలిసినా ఏదైనా చేసినా అవన్నీ కూడా ధర్మం కోసమే అవుతాయి. నన్ను కొనాలన్నా నన్ను కట్టడి చేయాలన్నా సరే అది మనుషులతో సాధ్యమయ్యేది కాదు, ఆయనకి తప్ప. ఇది చూసి చాలా మంది లలిత్ కుమార్కి పొగరను, అహంకారమను, బలుపనో, గర్వమనో ఏమనుకుంటారో అనుకోండి. కానీ నేను మాత్రం ఒకటే చెప్తున్నా, నా ధర్మం యొక్క ఔన్నత్యం తెలిసిన నాకు, నా ధర్మం గురించి పనిచేస్తున్న నాకు, నా భగవద్ధ్వజం ఎంత ఉన్నతంగా ఉంటుందో నా వ్యక్తిత్వం కూడా అంతే ఉన్నతంగా ఉంటుందన్న నమ్మకం, భరోసా నాకుంది. ఆ నమ్మకం, ఆ భరోసాతోటే నేను పని చేసుకుంటూ వెళ్తున్నాను, అలాగే పని చేస్తూ ఉంటాను. కాకపోతే ఇప్పుడు అందరికీ హిందువులకి చెప్పేది ఒకటే, ఈ ఘటన మీద ప్రతి ఒక్కళ్ళు స్పందించండి, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడండి. ఇది ఫేక్ న్యూస్ అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ దవడలు వాయి కొట్టేలాగా సమాధానం చెప్పండి. ఎందుకంటే మతోన్మాదం నెత్తికెక్కిన నాయకుడు 5 ఏళ్లు అధికారంలో ఉండి చేసిన పని ఏంటంటే ఇది. ఇది ఒక్కటే కాదు, ఇలాంటివి ఎన్నో జరిగాయి. ఇది ఇప్పుడు బయటకు వచ్చింది. ఇలాంటివి ఇంకా ఎన్నో వాళ్ళు చేసిన అకృత్యాలన్నీ అతి త్వరలోనే బయటకు వస్తాయి కూడా. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈ తప్పు వల్ల జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగింది అనుకుంటున్నారేమో, గతంలో TDP ఉన్నప్పుడు కూడా ఇట్లాంటివి ఏమైనా జరిగి ఉంటే అవైనా సరే బయటకు వస్తే అప్పుడు కూడా ఇలాగే స్పందిస్తాను నేను. కారణం, రాజకీయాలు, కులాలు, లేకపోతే ప్రాంతాలు, పార్టీలు ఇవన్నీ మీకు కావాలేమో, నాకు కాదు. నాకు ధర్మం మాత్రమే కావాలి, ధర్మం కోసమే బ్రతుకుతా. అందుకే మీ అందరికీ ఫైనల్గా చెప్పేది ఒకటే, మన సనాతన ధర్మాన్ని, మన ఆలయాల్ని కాపాడుకోవటం కోసం నా యుద్ధం, నా పోరాటం ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుంది. అందులో మీ అందరి భాగస్వామ్యం, మీ అందరి సహకారం, మీ అందరి సాహచర్యం ఖచ్చితంగా ఎప్పటికీ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నా.